BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి అనుచర వర్గంతో రాజీనామా చేసిననందవరం మండల నాయకులు దేశాయ్ గురురాజారావ్. టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి అనుచర వర్గంతో పాటుగా రాజీనామా చేసినట్లు నందవరం మండల నాయకులు దేశాయ్ గురురాజారావు మంగళవారం కర్నూలు జిల్లా నందవరంలోని తమ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్తిగా తన వ్యక్తిగత కారణాల చేతనే ఈ రోజు టీడీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని, తనతో పాటుగా నందవరం ఎల్ఎల్సి 28వ కాలువ చైర్మన్, మాజీ సర్పంచ్, టీడీపీ సీనియర్ నాయకులు రామన్న గౌడ్, దేశాయ్ యూత్ అధ్యక్షులు సాదిక్, ఎస్సీ కాలనీ టీడీపీ అధ్యక్షులు శివ, ఆది ఆంధ్ర పాఠశాల chairman Shiva, LLC vice chairman, minority నాయకులు అబ్దుల్, టీడీపీ యూత్ నాయకులు దానియేలు, రఘు, అనుమన్న వారితో పాటుగా దేశాయ్ యూత్ టీడీపీ సభ్యులు దాదాపు 250 మంది టీడీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ రాజీనామాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డికి పంపుతున్నట్లు వెల్లడించారు. భవిష్యత్తు ప్రణాళిక ఏదైనా ఉంటే మళ్లీ ప్రకటిస్తామని తెలిపారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి మించి తోడ్పాటు అందిస్తున్నారని, వారంటే తమకు ఎంతో అభిమానమని, వారు టీడీపీ పార్టీలో తమకు సంపూర్ణ సహకారం అందించారని తెలిపారు. అలాగే నియోజకవర్గ టీడీపీ నాయకులు కూడా మంచి సహకారం అందించారని వారందరూ ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే భవిష్యత్తులో అవకాశం వస్తే మళ్లీ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి అడుగుజాడలో నడుస్తామని తెలిపారు. ఈ రోజు రాజీనామా చేసింది మాత్రం పూర్తిగా తమ వ్యక్తిగత కారణాలతోనే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు.
మరి పార్టీలో కూడా విశేషంగా అప్పటి నుంచి, అంటే దాదాపుగా 1982 పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సంతకం చేసిన సభ్యత్వ కార్డు కూడా ఆయన దగ్గర ఉంది. మరి చాలా మోస్ట్ నందవరం మండలంలో సీనియర్ నాయకులు. అలాగే మొన్న కాలువ ఎలక్షన్లో ఎల్ఎల్సి 28వ నంబర్ నందవరానికి సంబంధించిన డబ్ల్యూఈఏ ఎలక్షన్లో కూడా, ఎల్ఎల్సి ఎలక్షన్లో కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా చైర్మన్ పదవి ఆయనకు దక్కింది. మరి ఆయన మాజీ సర్పంచ్ కూడా, నందవరం గ్రామానికి మాజీ సర్పంచ్ కూడా, ఆయన కూడా మాతో పాటు రాజీనామా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి మరి మన యూత్ ఆశయాలకు అనుగుణంగా మమ్మల్ని అందరినీ, యూత్ని అందరినీ ప్రేరేపిస్తూ మరి ఒక తాటి మీద తీసుకొచ్చి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తూ మరి యూత్ దేశ యూత్ అధ్యక్షుడైనటువంటి సాదిక్ గారు కూడా ఈరోజు రాజీనామా తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే కలేలు శివ మరి మాకు చేదోడు వాదోడుగా ఉండి మరి బీజేపీలో ముఖ్యమైన పాత్ర పోషించి మా సిద్ధాంతాలు నచ్చి మమ్మల్ని నమ్మి మా పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరారు. మరి ఆయన కూడా ఈరోజు మరి ఆయన ఒక ఎస్సీ కాలనీకి, నందవరం ఎస్సీ కాలనీకి తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షులుగా కూడా ఉన్నారు. మరి ఆయన కూడా ఈరోజు మాతో పాటు తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే పొరంబోకు శివ ఎస్సీ కాలనీలో మాతో ఉంటూ మరి మా బాగోగులు చూస్తూ ప్రతినిత్యం మాకు అంతరంగికులుగా ఉన్న శివ కూడా ఆయన ఆది ఆంధ్ర ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఆది ఆంధ్ర స్కూల్కు, ప్రైమరీ స్కూల్కు ఎస్ఎంసి చైర్మన్గా ఉన్నారు. మరి ఈయన కూడా మన పార్టీ తరఫున మరి ఆ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. మరి దానియేలు ఈయన కూడా ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉండి దాదాపుగా 100 కుటుంబాలని మరి ఈరోజు గతంలో ఎలక్షన్ల కన్నా ముందు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, మన అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు మరి దాదాపుగా ఒక 80 కుటుంబాలని తెలుగుదేశం పార్టీలో చేర్పించారు. మరి అలాంటి ముఖ్య నాయకులు కూడా, ఎస్సీ కాలనీ నాయకులు కూడా ఈరోజు మనతో పాటు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. మరి ఈయన కూడా ఎల్ఎల్సి డబ్ల్యూఏ ఎల్ఎల్సి కాలువ వైస్ చైర్మన్గా ఉన్నారు. మరి ఈయన కూడా మాతో పాటు రాజీనామాకు సిద్ధమయ్యారు. మరి అలాగే అబ్దుల్ మైనారిటీ నాయకులు, నందవరంలో అందరికీ సుపరిచితుడు, చాలా సౌమ్యుడు అయినటువంటి అబ్దుల్ గారు కూడా ఈరోజు మాతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే మా యూత్ సభ్యులు మండలాల్లో వివిధ గ్రామాల్లో ఉన్న మిగతా దాదాపుగా 250 మంది యూత్ సభ్యులు, కార్యకర్తలు కొంతమంది అందరూ ఈరోజు వాళ్ళు రాలేకపోయారు. అంతమంది ఇక్కడ పట్టరు కాబట్టి ఈరోజు మేము వాళ్ళని పిలవడం లేదు. వాళ్ళు కూడా అందరూ మాతో పాటు ఈ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే ఈ రాజీనామాను మేము ఈరోజు రిజిస్టర్ పోస్ట్ ద్వారా మన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి మరి తిక్కారెడ్డి గారికి ఈరోజు ఈ రాజీనామాలను అందరినీ మరి ఆయనకు చేరవేయడం జరుగుతుంది. అందరూ మాకు మంచిగా సహకరించారు. మరి మేము కూడా ఈ తెలుగుదేశం పార్టీ వదులుకోవడం ఇష్టం లేదు. అయినా కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లో మరి అనివార్య కారణాల వల్ల, మరి మాకున్న వ్యక్తిగత కారణాల వల్ల ఈరోజు మేము అందరం కలిసి పార్టీకి తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాము. మేము ఇలాంటి మళ్ళీ మా జయనాగేశ్వర రెడ్డి గారు అయినటువంటి డైనమిక్ లీడర్ అయినటువంటి ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మేము కూడా పనిచేయాలని కోరుకుంటున్నాము. భవిష్యత్తులో ఏదైనా మనకు భగవంతుడు అవకాశం ఇస్తే ఆయనతో పాటు ఆయన అడుగుజాడల్లో మళ్ళీ నడవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ కార్యాచరణ ఏమన్నా అట్లాంటివి ఉంటే, ఇప్పటికైతే ఏం లేదు, అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మళ్ళీ మీకు తెలియజేస్తాం ఖచ్చితంగా.